ఆఫ్లో ఉండాలి. ఇక్కడంతా పాలిష్ చేయాలి. గంజాయి, ఇతర మత్తు పదార్థాలను నిర్మూలించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయంతో మా జిల్లా ఎస్పీ గారు డాక్టర్ అజితా వేజెండ్ల మేడం గారి సూపర్విజన్లో నెల్లూరు రూరల్ డిఎస్పీ గారు ఘట్టమనేని శ్రీనివాసరావు సారు డైరెక్షన్లో నేను, కోవూరు ఎస్ఐ గారు ఈ డ్రగ్స్ నిర్మూలించేదానికి పలు రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు వివిధ గ్రామాల్లో, కాలేజీల్లో చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమాలు చేపట్టిన దానిలో భాగంగా మాకు కొంతమంది ప్రజలు స్వచ్ఛందంగా, సార్, పలానా దగ్గర ఈ గంజాయి సేవించటం, అమ్మటం జరుగుతుందని చెప్పి మాకు రహస్యంగా సమాచారం ఇచ్చారు. వారి పేర్లు గోప్యంగా ఉంచి వారిచ్చిన సమాచారం మీద మా ఎస్ఐ గారు, నేను వర్కౌట్ చేశాము, మా టీం అంతా కూడా. దానిలో భాగంగా గంజాయి విశాఖపట్నం, ఒరిస్సా బోర్డర్ ప్రాంతాల నుంచి తీసుకొని వచ్చి కోవూరు చుట్టుపక్కల మరియు నెల్లూరు నగరంలో వెంకటేశ్వరపురం, ఎన్టీఆర్ నగరు, బాలాజీ నగర్ ఏరియాల్లో అమ్మేటువంటి ఒక ఆరు మంది వ్యక్తుల్ని గుర్తించడం జరిగింది.
వారిపై సంపూర్ణ నిఘా ఉంచి వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి సుమారు 3,35,000 రూపాయలు విలువ చేసేటువంటి గంజాయి 6.5 కేజీలు మరియు 2 మోటార్ బైకులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వాళ్ళను అరెస్టు చేసి చట్ట ప్రకారం వాళ్ళకి కఠినంగా శిక్ష పడే దానికోసంగా కోర్టు వారి ముందు ఈరోజు వాళ్ళని హాజరుపరచడానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పత్రికా మిత్రుల ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి, గంజాయి సమాజంలో ఒక అత్యంత భయంకరమైనటువంటి నేరాలు చేసేదానికి ప్రోద్బలం చేస్తుంది. యువత చెడు మార్గాలు పట్టేదానికి, వ్యసనాలు బట్టి తమ భవిష్యత్తుని, బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకునేదానికి దోహదపడేటువంటి గంజాయిని నిర్మూలించడంలో ప్రభుత్వానికి, పోలీస్ శాఖకి ప్రజలందరూ కూడా సహకరించి అటువంటి విషయాలకు సంబంధించిన సమాచారం మాకు అందించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాకు సమాచారం ఇచ్చినటువంటి వాళ్ళ వ్యక్తుల పేర్లు అత్యంత గోప్యంగా ఉంచుతాం. మీరు ఇచ్చిన సమాచారం మీద మేము నిఘా పెట్టి దాన్ని ప్రాపర్గా వాళ్ళని అరెస్టు చేసి చట్ట ప్రకారం కఠినంగా శిక్షిస్తామని చెప్పి తెలియపరచుకుంటా ఉన్నాను.
గుండె సమస్యలకు ప్రతి సెకను విలువైనది. గుండెపోటుకు కేవలం 30 నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగేంద్ర కులారి గారి ఆధ్వర్యంలో 24/7 అత్యాధునిక ఎమర్జెన్సీ హార్ట్ కేర్ వైద్య సేవలు, advanced cath lab, ICU care unit. NL Hospitals, Nellore. For emergencies call 9966801108, 0861232899. NL Hospitals.